అట్లా మాట్లాడతారేంటండి? ఆడ హాస్పిటల్లో మంచం మీద సోయ లేకుండా పడుకొని ఉంటే అట్లా మాట్లాడతారే?
అరే పిచ్చి మొఖమా, వాడి హాస్పిటల్లో ఉంటేనే సేఫు. ఈ సొంటల్లో రోడ్డు మీద తిరిగితే చెప్పు తీసుకొని కొడతారు.
అదేంటి సార్, కన్న కొడుకు హాస్పిటల్లో ఉంటే మీరు అలా మాట్లాడతారు?
ఏం చెప్పాలా నీకు, నాకెంతో ఇష్టమైన ఫ్రీడమ్ ఫైటర్ బాలగంగాధర్ తిలక్ అని పేరు పెట్టుకున్న వీనికి. దాన్ని వీడేమో రంగురంగుల బట్టలు వేసుకొని dj tillu అని. ఇక్కడ నేనెవరో తెలియనట్టే ఉండు. దా
ఈ మమ్మీ మీరేందేడా?
మన సురేకాంటి వాళ్ళ బిడ్డరా.
నీ అమ్మ ఇంటికి పోయినాక నీ కాంటాక్ట్స్ నా కాంటాక్ట్స్ ఒకసారి సింక్ చేసుకుని ఎన్నడూ ఓవర్లాప్ కాకుండా ప్లాన్ చేసుకోవాలా. నా ప్రొఫెషనల్ స్పేస్లో మీరు ఉండడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే work is work, friendship is friendship. Mummy
సరేరా.
అది నేను నాలే. అరే పొద్దున్న లేస్తే పంచాయతీనండి మామంతోని. ఏందది?
ఆడు కాఫీలో నెయ్యేసుకొని బాత్రూంలో కూర్చొని తాగుతుండు.
ఆ కాఫీలో వేసుకొని తాగుడేదిరా పిచ్చి పని కాకుంటే.
అరే డాడీ, కాఫీలో నెయ్యి బటర్ ఇవన్నీ వేసుకున్న తర్వాత ఏమవుతుంది తెలుసా? ఇడంతా ఫ్యాట్ లాస్ అవుతుంది ఇడంతా.
మరి రాత్రి తాగిన ఫ్యాట్ సంగతి ఏంది?
అరే ఊకో డాడీ అన్నిటికీ నువ్వు. మమ్మీ ఒక నాలుగు గుడ్లలోకి వెళ్ళి ఎల్లో తీసేసి నాకు ఒక ఆమ్లెట్ వేసి ఇచ్చేవా ప్లీజ్?
ఊరు మీద పడతాడు. ఊరు మీద పడే ముందట మా పని మనిషితో లొల్లి, రెండు సుక్కలు ఆయిల్ తక్కువ పోసిండని పెట్రోల్ పంపంతో లొల్లి, ఆఖరుకు హెయిర్ కటింగ్ వంతో కూడా లొల్లే. అరే నాకు అర్థం కాదు, గా మల్కాజ్గిరిలో కటింగ్ షాప్ దగ్గరికి పోయి అమెరికా స్టైల్లో కటింగ్ చేయమంటే వాడు ఆడికెళ్ళి చేస్తాడు సార్. చారడ కోడికి బారణ మసాలా.
రెడీ ఆరా?
షోల్డర్ సాలిడ్ టైట్గా ఉందన్న, జిమ్ కొడుతున్నట్టున్నావుగా.
అమ్మా ఏడారా, మొత్తం చెక్క చినిగిపోతుంది. కీటో డైట్ మీద ఉన్నా నేను.
ఏంటిదన్నా అది?
కీటో డైట్ రా. రైస్ తినం, ఆలుగడ్డ తినం, ఖాళీ ప్రోటీన్ తింటాం, ఫ్యాట్ తింటాం, నో కార్బోహైడ్రేట్.
ఇట్లా ఫ్యాట్ తింటావా అన్న?
అమ్మ మరి ఫ్యాటే కారా, లోపల పోయి ఫ్యాట్ని కట్ చేసేది.
ఏ ఉక్కో అన్న, మజాక్ చేయకు ప్లీజ్.
అరే అవులే, డైమండ్ ఎట్లా కోస్తారు చెప్పు? డైమండ్ని
చెప్పు నువ్వే.
డైమండ్తోనే కోస్తారు.
నిజమా?
ఎట్లుంటుంది మరి మనతోని?
Sound engineer uncle.
ఎవనికి?
టిల్లన్న మ్యూజిక్ బ్యాండ్కి.
ఏం బ్యాండ్ రా ఇది? ఎన్నడూ ఒక్క రూపాయి రాలేదు దాంట్లోకి నడు.
See ya bro, bye.
See ya bro.
నీ పేరేంది?
శ్రీరామ్ అంకుల్.
నువ్వేం చేస్తావో?
మార్కసుల తమ్ముని అంకుల్. అన్న రికమెండేషన్తో టిల్లన్న దగ్గర మ్యూజిక్ నేర్చుకుందామని జాయిన్ అయ్యాను.
మీరు క్రిస్టియన్లు కాదారా?
కాదంకుల్.
మరి ఆ మార్కస్ నీకు అన్నట్లయితారా?
మార్కసులో మామకి మా అక్కనిచ్చిన అంకుల్.
నడు.
యో యో బాయ్ బ్రో.
See ya bro.
ఎవర్రా ఈ ప్రాకారంతా? నువ్వేం చేస్తున్నావు నీకేమైనా అర్థమవుతున్నదిరా టిల్లు?
గ్రాడ్యుయేషన్ కాగానే బాక్సర్ అవుతాంటివి మమ్మదలి లెక్క. నెల తిరగకముందే వాడు ఎవడో మూతి మీద గుద్దితే ఏడ్చుకుంటే ఇంటికి వస్తుంది. యాభై వేలు బొక్క. బిజినెస్ చేస్తా బిజినెస్ చేస్తా అంటివి, ఇంటర్నెట్ సెంటర్ పెట్టిస్తున్నారు. ఆడేవాడు పోలీసు వాళ్ళ పిల్లల్ని తీసుకొప్పి సెంటర్లో దిక్కుమాలిన పనులన్నీ చేస్తే నా ఇజ్జతంతా పోయింది గల్లీలో. మీదికెళ్ళి మూడు లక్షల బొక్క. ఇప్పుడేమో యో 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 అనుకుంటా మ్యూజిక్ అంటున్నావు. నీకేమన్నా వచ్చారా?
ఏమైంది?
అనే ఏం చేస్తాడు ఆడి పైసలన్నీ మొలతాడు కట్టుకుని బొందలగడ్డ పట్టుకుపోతావు, నాకు అర్థం కాదు.
మరి ముట్టుకోకరా నా పైసలు, నీ పైసలతో చేసుకో ఇవన్నీ.
లేవో ఒక్క రూపాయలు నా దగ్గర చెప్తున్నా నేను నీకు ఇవాళ.
ఊరుకోరా.
కన్నావు కదా నన్ను పోషించు, లేకపోతే తీసుకుపోయి రోడ్డు మీద వదిలేసి చెప్తున్నా. రోజు రోజు గోడ మీద నుంచి మధ్యలో కిరికిరి పెట్టక నాకు చెప్తున్నా. డెలికేట్ మైండ్ నాది అసలే.
టిల్లు, డాడీతో అట్లనా మాట్లాడేది?
అట్లా కాదు మమ్మీ, నా దోస్తుల ముంగడు నాతో అట్లా మాట్లాడితే నాకు ఎంత బాధ అనిపించాలి చెప్పు.
అది
అరే నాకున్న ఫాలోయింగ్కి బబ్లన్న నన్ను యూత్ లీడర్ కింద కంటెస్ట్ చేయమంటుండు, కానీ అన్ని పక్కన పెట్టేసి మ్యూజిక్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్న డెడికేషన్ అట్టు ఉంటుంది మమ్మీ నాతో. అరే తౌఫిక్, ఎందుకురా అప్పించిన వాళ్ళే కనీసాలు ఫోన్ చేస్తున్నావు నాకు?
శారీ ఫంక్షన్ ఉంది, ఏం పాటలు కొట్టమంటావన్నా?
లేడీస్ ఫంక్షన్ ఉంటే ఏం పాటలు కొడతారా? యూట్యూబ్ పోవాలా, ముప్పై విక్టరీ వెంకటేష్ సాంగ్స్ అని కొట్టాలా, వస్తాయి కొడతారు, సపోర్ట్గా కూర్చుంటారు, తింటారు, వెళ్ళిపోతారు. పెట్టాయి.
ఇలాంటి వారితో కష్టమే సార్, పెళ్లి చేసి పంపించేయండి.
ఈ దేడి దిమాగానికే ఓడిస్తాడా ఈ పిల్లను?
అవు కదా, పోనీ ఎవరైనా ప్రేమించి పెళ్లి చేసుకోమనండి, అప్పుడు తెలిసి ప్రేమిస్తుంది కాబట్టి తప్ప అమ్మాయి అవుద్దిగా.
ఆ ముచ్చట కూడా అయిపోయింది ఆయన ఆయన
అవునా?
తగలక తగలక ఎవరో ఒక తెల్ల పిల్ల తగిలితే వీడు ఒళ్ళంతా మర్చిపోయి పోలోమని ప్రేమించేసిండు. కలిసినాక పదే పది నిమిషాలకు అది వచ్చి వీని ఒళ్ళో కూర్చున్నదంటే గప్పుడన్నా వీనికి ముచ్చట అర్థం కావాలి కదా.
Hi everyone. Thank you. Thank you. Thank you.
Tillu, great singing by the way, great.
Thank you.
I'm D J by the way, D J,
Nice. I'm Radhika.
nice name.
Thank you.
Um, You want to go to my table? There is whisky and uh, starters chilli chicken. Please you come,
I drink vodka, but
whatever it is.
so Mister D J Tillu. Interesting. మరి నీ పేరెప్పుడు వినలేదే?
చెప్పా కదా పేరు, నేను కంప్లీట్ లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తా.
లో ప్రొఫైల్, ఈ జాకెట్ వేసుకుని. షూర్.
ఇప్పుడు ఈ మూవీస్లో చూపెడతాడు చూడు, ఒకడు ఒక పిల్లని లవ్ చేసినాక పిల్లని వదిలేస్తాడు, పిచ్చోడు అయిపోయి రోడ్డు మీద కచ్చా కొట్టుకుంటూ తిరుగుతుంటాడు చూడు. మనసు విరగ్గొట్టే మషీన్వి రాధికా నువ్వు. మెల్లగా అట్లా కప్లింగ్ మీద దడదడని చెప్పి నేను ముద్దు పెట్టడానికి ట్రై చేస్తే
లాగి కొట్టి నేను నీకు అలాంటి అమ్మాయిలా కనిపిస్తున్నానా అని అడుగుతా.
అదే నా doubt number one.
Doubt number two.
హే, ఎందుకు వచ్చింది పంచాయతీ, మన మర్యాదలు మనం ఉందామని సైలెంట్గా కూర్చుంటే.
అర్రే వీడో పెద్ద వేస్ట్ గాడు తుస్సు అనుకుంటా.
ఇదే నా doubt number two.
So
So on behalf of all మొగోళ్ళు నేను ఒకటి అడుగుతున్నా, ఒక మొగోడు అనేటోడు ఏం చేయాల?
వేరే వాళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచించకుండా నీకేమనిపిస్తే అది చేయి.
ఎన్ని పుట్టుమచ్చలు ఉన్నాయింది నీకు?
సిక్స్టీన్.
స్వీట్ సిక్స్టీనా? ఏడేడున్నాయి?
తెలుస్తుందిలే, తొందరెందుకు? ఏం తిన్నావు డిన్నర్లో? డిన్నర్లో
బిర్యానీ. షిట్, నా మౌత్ ఫ్రెష్ ఎక్కడ?
It's okay love.
అరే
నా పర్మిషన్ లేకుండా కిస్ ఎలా చేసావు?
హే, ఈడదాకా వచ్చి నాకు ఇవన్నీ ఏంది ఇప్పుడు? బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా నీకు? ఏయ్, కొట్టి కొట్టి నాకు ఇంకా పిచ్చి లేపుతున్నావు నువ్వు.
గర్ల్ ఫ్రెండ్ ఉందా నీకు?
ఒంటి పాడికి వచ్చేస్తుంది కదా వీడికి.
That was interesting.
నా ఫోన్ కనిపిస్తలేదు, కొంచెం నీ నంబర్ నుంచి ఫోన్ చేస్తావా నాకు?
హలో.
బేబీ, నాకు షూటింగ్లో కొంచెం లేట్ అవుతుంది.
Who is baby? ఏం shooting?
నేను డిన్నర్ చేశాను, వచ్చేటప్పటికి మిడ్ నైట్ అలా అవ్వచ్చు.
Rohit.
నువ్వు తినేసి పడుకో, సరేనా?
What?
Okay, good night, I love you, bye.
Love you too. Must be professional. వీడిని నమ్ముకుంటే మీకు అసలు లైఫే ఉండదు. Don't you dare.
కాదు రాధిక, ఆయన అంత పెద్ద మ్యూజిక్ డైరెక్టరు, ఆయన పట్టుకున్నట్లు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు.
Nonsense. One year back singing opportunity అని వెళ్తే గెస్ట్ హౌస్కి వస్తావా అని పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు.
చూడు చూడు, ఇంకా పంపిస్తాను. ఎవడి జోకర్ గాడు?
Did you guys have fun?
Did you have fun? నాకేం తెలీదనుకున్నావు రోహిత్? ఎయిట్ మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నా నువ్వు వచ్చి నాకు చెప్తావని. రాధిక, నువ్వంటే నాకు ఇంట్రెస్ట్ పోయింది. That is why I'm that Purnima. I'm done with you Rohit. నాకు నా లైఫ్ టిల్లుతో స్పెండ్ చేయాలి. I love him. Bye.
దేవుడా, నా బిడ్డకు మంచిగా అయ్యేటట్టు చూడు తండ్రి.
నువ్వు ఆ దేవునికి మొక్కుడు ఆపేయి.
ఎందుకండి?
నీకెన్నిసార్లు చెప్పినా వాడిని పుట్టినరోజు నాడు బయటకు పంపించొద్దని. ఆ రోజు ఇంట్లో పార్టీ చేసినా అంటే ఎందుకు చేసినా? వాడు ఏమైనా అబ్దుల్ కలామా లేక నా దగ్గర ఏమైనా పైసలు ఎక్కువైనాయా?
సార్ సార్ ఏమైంది సార్? ఏమైంది?
ఏమైందంటారేంటండి, మా వాడి పుట్టినరోజుకు ప్రతిసారి నాకు తలకాయ నొప్పి, పెద్ద పంచాయతీ.
ఎందుకు సార్?
పోయినసారి ఏమైంది దొరికేనా, వారి ఇద్దరు దోస్తులు తీసుకొని వచ్చిండు.
వచ్చి
డాడీ డాడీ నాది బర్త్డే ఉన్నది, పార్టీ ఇస్తా పైసలు ఇయ్యి అన్నాడు. అయ్యి నేను చెప్పు అన్నా. వాని దోస్తులు ఇద్దరు పోయి ఆయన రెండు గొర్రె పిల్లలు దొంగిలించుకొని తీసుకొచ్చారు సార్. ఆ గొర్రెలు తీసుకొచ్చి ఏం చేసిండ్రు, మటన్ షాప్ అని కమ్మటానికి పోయి చూస్తే ఆ మటనుడు నాయ ఇవన్నీ కత్తి పట్టుకొని ఊరుకొచ్చాడు సార్. ఇక ఈసారి ఏం చేసాడో తెలుసా, ఒక పిల్ల అన్నాడు, లవ్వో అన్నాడు, పెళ్లి చేసుకుంటా అన్నాడు, అది మన ఇంటికి వస్తుంది అన్నాడు. చూస్తే వీడే దాని ఇంటికి పోయిండు.